ముందుగా ఈరోజు ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రజలకు భోగి శుభాకాంక్షలు, సంక్రాంతి శుభాకాంక్షలు తెలియజేస్తూ, మా నాయకుడు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు భారతదేశంలో ఏ ముఖ్యమంత్రి తీసుకున్నటువంటి నిర్ణయం తీసుకొని, ఎందుకంటే కరోనా కష్టకాలంలో పేద ప్రజలు పడుతున్న వైద్యం కోసం పడుతున్న ఇబ్బందులు గమనించి ఆయన దాదాపుగా 17 మెడికల్ కాలేజీలను ప్రారంభించి 5 మెడికల్ కాలేజీలు పూర్తి చేసి 3 మెడికల్ కాలేజీలో అడ్మిషన్స్ కూడా పూర్తి చేయడం జరిగింది. కానీ ఇప్పుడు వచ్చిన కూటమి ప్రభుత్వం ఏదైతే వాళ్ళు కేవలం 5,000 కోట్ల రూపాయలు పెడితే ఆ కాలేజీలో అడ్మిషన్స్ పూర్తయ్యే పరిస్థితుల్లో వాటన్నింటిని కూడా ప్రైవేటీకరణ చేయడం చాలా దుర్మార్గమైన చర్య అని చెప్పేసి మేము డిమాండ్ చేస్తున్నాం. అది వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తీవ్రంగా ఖండిస్తూ మా నాయకుడు జగన్మోహన్ రెడ్డి గారి ఆధ్వర్యంలో కోటి సంతకాల కార్యక్రమం అయితేనేమి, రచ్చబండ కార్యక్రమం అయితేనేమి, అలాగే నిరసన కార్యక్రమం, ర్యాలీలు ఎన్ని చేసినా కూడా ఈ కూటమి ప్రభుత్వంకు మొద్దు నిద్రలో ఉండి వాళ్ళు కేవలం మేము మా బినామీలకు రూపాయికు 10 రూపాయలకు ఈ కాలేజీలను కట్టబెట్టాలన్న ఉద్దేశంతో ఈ జీవోలు తీసుకురావడం జరిగింది. దీన్ని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తీవ్రంగా ఖండిస్తున్నాం. దాందే ఈరోజు భోగి పండుగ సందర్భంగా ఆంధ్ర రాష్ట్ర పిలుపు, మన నాయకుడి పిలుపు మేరకు, పార్టీ అధ్యక్షుడి పిలుపు మేరకు ఈరోజు భోగి మంటల్లో ఏవైతే ఈ దుష్ట నాయకులు ఇచ్చినటువంటి జీవోలను తగలబెట్టి ఇప్పటికైనా ఆ కూటమి నాయకులకు వాళ్ళ బుద్ధి మారాలని చెప్పేసి మేము తెలియజేసుకుంటూ వెంటనే ఆ జీవోలు రద్దు చేయాలని చెప్పేసి కూడా డిమాండ్ చేస్తున్నాం.